భావనా శక్తి. ఏడవ శక్తివంతమైన భావన శాంతి. నిజానికి ప్రతి మానవుడు తనలోనూ మరియు ప్రపంచంలోనూ శాంతి కోసమే పరితపిస్తున్నాడు. ఇది చాలా అద్భుతమైన భావన. ఈ భావనతో ఉంటే అనారోగ్యాలు మన దరికి చేరవు. శాంతత, ప్రశాంతత ప్రతి మానవ మనసునకు అత్యంత ఆవశ్యకము. మానసిక ప్రశాంతత కోసమే మానవుడు ఆధ్యాత్మిక రంగ ప్రవేశం చేసేది. మన మనసు ప్రశాంతంగా ఉంటే మన శరీరాల్లో ఏ రోగమూ రాదు. మానసిక అశాంతే సకల రోగాలకు మూలము. శరీరమనే వాహనాన్ని నడిపే వాహకుడే మనసు. వాహనం నడిపేవాడిని బట్టి వాహనం యొక్క మన్నిక ఆధారపడి ఉంటుంది. మానసిక అవస్థ ఎలా ఉంటుందో మన శారీరక వ్యవస్థ కూడా అలాగే ఉంటుంది. దీనినే సైకోసొమాటిజం అని అంటారు. సైకో అంటే మనస్సు, మరి సొమాటా అంటే శరీరము. మనస్సు ఎలా ఉంటే శరీరం అలా ఉంటుంది. మనసు అశాంతితో అల్లకల్లోలముగా ఉంటే శరీరము అస్తవ్యస్తమైన సర్వరోగాల పాలు అవుతుంది. మన శరీరాల్లోని ప్రతి అనారోగ్యము మన స్వంత ఆలోచనా విధానాల నుంచే పుట్టుకొస్తుంది. ఎందుకంటే ఆలోచనలే సర్వమునకు మూలము. ఆలోచనల్లోంచే భావం పుట్టుకొస్తుంది. మన భావాలకు మనం శరీరంలోని ప్రతి కణము ప్రతిస్పందిస్తుంది. మరి నెగిటివ్ ఆలోచన విధానాల వలన మన కణాలు శక్తిని కోల్పోతాయి. పాజిటివ్గా ఆలోచిస్తే మన శరీర కణాలు శక్తిని గ్రహిస్తాయి. చాలా కాలము నెగిటివ్ ఆలోచన విధానాల యొక్క ఫలితమే రోగము. ఒక జీవితకాలపు నెగిటివ్ థింకింగ్ యొక్క ఫలితమే ముసలితనము మరియు మరణం. చితాదహతి నిర్జీవః చింతాదహతి పావకః అని అన్నారు. అంటే చిత అంటే శవాన్ని కాల్చే కట్టెలు. అవి చచ్చిన శరీరాన్ని కాల్చితే చింత అనేది బ్రతికిన శరీరాన్నే కాల్చేస్తుంది. కావున మనశ్శాంతి, మానసిక ప్రశాంతత చాలా ముఖ్యము. మానసిక ప్రశాంతతే శారీరక ఆరోగ్యము. మన శరీరం చక్కగా ఆరోగ్యంగా ఉండవలనంటే మన మనస్సు చాలా ప్రశాంతంగా, నిర్ణయాత్మకంగా, నిర్మాణాత్మకంగా ఉండాలి. మానసిక అశాంతే శారీరక రోగము, మానసిక ప్రశాంతతే శారీరక ఆరోగ్యము. దీనికి మించిన ఆరోగ్య సూత్రం లేదు. అందుకే మనం ధ్యానం చేసినప్పుడు మన మనస్సులు ప్రశాంతమవుతాయి. మన మనస్సులు ప్రశాంతం అవగానే రోగాలు నయమై ఆరోగ్యం ప్రాప్తించడం మొదలవుతుంది. ధ్యానం వలన మానసిక ప్రశాంతత, దీని వలన సంపూర్ణ ఆరోగ్యము లభిస్తుంది. ప్రశాంతతో ఉండడం చాలా అద్భుతమైన భావన. కావున మనసుని శాంతంగా, ప్రశాంతంగా ఉంచుకోండి. అందుకు ధ్యానం చేయండి.
నేను శాంతంగా ప్రశాంతంగా ఉన్నాను అని పదే పదే మనసులో ఉచ్చరించుకోండి. అలా ఉచ్చరించుకునేటప్పుడు మీ మనస్సంతా ఆ ప్రశాంత భావనతో నిండిపోతుంది. యద్భావం తద్భవతి అని అన్నారు కదా. మన మనస్సు ప్రశాంతంగా ఉంటే శరీరం ప్రశాంతంగా ఉంటుంది. శాంతియుతమైన మనసులో నుంచి బయలుదేరే ఆలోచనలు శాంతియుతంగానే ఉంటాయి. శాంతిమయమైన భావనలే మన స్వంత జీవితాల్లోని అనుభవాలను శాంతియుతం చేస్తాయి. శాంతియుతమైన జీవితం అంతా ప్రశాంతంగా మారిపోతుంది. ప్రతి వ్యక్తి ప్రశాంతంగా ఉంటే ప్రపంచం మొత్తం శాంతంగా ఉన్నట్లే కదా. మొదట ఒక వ్యక్తి యొక్క ప్రశాంతత, తరువాత కుటుంబం యొక్క శాంతి, తరువాత సామాజిక శాంతి, తర్వాత ఒక దేశం యొక్క శాంతి, ఆ తర్వాత ప్రపంచ శాంతి. కనుక మొదట మన అంతరంగంలో శాంతి మొదలవ్వాలి. అందుకే మనం ధ్యానం చేయాలి. ఈరోజు ప్రపంచంలోని అశాంతికి కారణం మనమే. మనందరి మనసుల్లో నుంచి బయలుదేరే అశాంతియుతమైన, హింసాత్మకమైన, భయపూరితమైన ఆలోచనలన్నీ దీనికి కారణము. ఒక ఆలోచన అనున్నది తిరిగి రాని బాణం వంటిది. ప్రతి ఆలోచన ఒక శక్తే. ఆ శక్తి అంతా ఈ భూమండలంలోనే, మన దేశాల్లోనే, మన స్వంత జీవితాల్లోనే వైపరీత్యాలను సృష్టిస్తుంది. మన అందరి ఆలోచనల యొక్క సమిష్టి శక్తిలో నుంచే మనమే అవన్నింటినీ సృష్టిస్తున్నాము. మనలోని హింసాత్మకమైన ఆలోచనలన్నీ హింసాత్మకవాదులను మరింతగా పోషిస్తున్నాయి. మనలోని ప్రకృతి విరుద్ధమైన భావాలే ప్రకృతి వైపరీత్యాలను సృష్టిస్తున్నాయి. క్షణమే ప్రపంచంలోని ప్రతి వ్యక్తి నిజంగా తమ హృదయంలో ప్రపంచ శాంతి కావాలని ఏకకాలంలో అనుకుంటే ప్రపంచ శాంతి వచ్చేసినట్లే. మన మాట, చేష్ట, ఆలోచన, భావన అంతా ప్రపంచంలోని అశాంతి గురించే ఉంటుంది. జరిగే ఘోరాల గురించి ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాల గురించే ఉంటే మన ప్రపంచ శాంతి ఎక్కడ నుంచి వస్తుంది? వాటినే టీవీల్లో, న్యూస్ ఛానల్లో, రేడియోల్లో, న్యూస్ పేపర్లలోనూ ఫోకస్ చేస్తారు. మనం అందరం వాటిని చూస్తాము మరియు చదువుతాము. అప్పుడు మనం ఏ వాటి గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించి మాట్లాడి ఆ భావాలను మనమందరం ఆ అంగీకరించి తిరిగి మన నుంచి ఉదారం చేస్తున్నాము. ఒక వ్యక్తి యొక్క దృష్టి ఎక్కడ ఉంటుందో అతని యొక్క సృష్టి అక్కడే ఉంటుంది. ఒక సమూహం లేదా కొందరి దృష్టి ఎక్కడ ఉంటుందో వారి సృష్టి అక్కడ ఉంటుంది. మరి ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరి దృష్టి ఎక్కడ ఉంటుందో ప్రాపంచిక సృష్టి అక్కడ ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క ఆలోచనా శక్తి ఎంత శక్తివంతమైనదో మనసుకు తెలుసు. మరి ప్రపంచంలో ప్రజలందరూ ఒకే అంశం గురించి తన దృష్టి పెడితే సృష్టి అంతా అదే విషయం గురించే ఉంటుంది. కావున వాటిపై నుండి మీ దృష్టిని విరమించుకోండి. ప్రపంచ శాంతిపై దృష్టి పెట్టండి. మొదట మానసిక ప్రశాంతతపై దృష్టి పెట్టండి. ఒక పరిపూర్ణ శాంతిమయుడైన వ్యక్తి లక్ష మంది అశాంతియుతమైన వ్యక్తులని ఈ భూమండలంపై సమతుల్యపరచగలడు. మనశ్శాంతి కావాలి అంటే నేను శాంతిమయంగా ఉన్నాను అని భావించండి. మీ యొక్క సమస్యలపైన దృష్టి పెట్టకండి. మీ సమస్యలపైన దృష్టి పెడితే అవి ఇంకా పెరిగి మీ మానసిక అశాంతిని అధికం చేస్తాయి. ప్రపంచ శాంతిలో మీ యొక్క పాత్ర అమోఘమైనదిగా గుర్తించండి. మీరు శాంతిమయులైతే మీ చుట్టూ శాంతి తెలుస్తుంది. ఈ శాంతి ప్రకంపనాలు ప్రపంచమంతటా వీస్తున్నాయన్న స్పృహతో ఉండండి. ప్రపంచ శాంతిపై దృష్టి పెట్టండి. మీరు నిజంగా శాంతి కాముకులైతే ప్రపంచంలోని మనసులన్నీ శాంతిమయముగా ఉండుగాక అని భావించండి. ప్రపంచంలోని వ్యక్తులందరి జీవితాలు చాలా ప్రశాంతంగా ఉన్నాయని భావించండి. ప్రపంచంలోని జీవులన్నీ సుఖశాంతులతో ఉన్నాయి అని భావించండి. సర్వే జనా సుఖినో భవంతు. ప్రపంచ శాంతి అనేది ప్రపంచంలోని ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత. మొదట మనం మారాలి. ప్రపంచంలోని వ్యక్తులందరూ శాంతియుతంగా మారాలి. అప్పుడే భూతల స్వర్గం సాధ్యమవుతుంది. ఈ భువియే ఒక దివిసీమగా మారి తీరుతుంది. కనుక మనమందరం శాంతి భావనను ఏర్పరచుకుందాము. ప్రకృతి యొక్క నియమాలను తెలుసుకుని ప్రపంచ శాంతిపై దృష్టి పెట్టండి. అప్పుడే మన స్వంత జీవితాలు, మన చుట్టుపక్కల వారి జీవితాలు, ప్రపంచంలోని ప్రజల అందరి జీవితాలు శాంతిమయమయ్యి అందరూ చక్కని శారీరక ఆరోగ్యముతోనూ సుఖ సంతోషాలతోనూ జీవిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.